Hello friends, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి sixth class, seventh class, eighth class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే tenth class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. Sixth class, seventh class, eighth class book వన్గా రూపొందించడం జరిగింది. అలాగే ninth class, tenth class new academy బుక్స్తో పాటు tenth class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ వన్ అంటే sixth class, seventh class, eighth class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ మూడు వందల రూపాయలు. అలాగే ninth class, tenth class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ టూగా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ టూ నాలుగు వందల రూపాయలు. బుక్ వన్, బుక్ టూ రెండు కలిపి ఏడు వందల రూపాయలు. మీకు కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే కబీర్ ఇషా స్పోకెన్ ఇంగ్లీష్ ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జాగ్రఫీలో భాగంగా ఇరవయవ పాఠం రవాణా సౌకర్యాలు, ట్రాన్స్పోర్టేషన్ గురించి తెలుసుకుందాం. మన దేశంలోని రవాణా వ్యవస్థ ప్రధానంగా ఎన్ని రకాలు? అవి ఏవి? నాలుగు రకాలు. అవి: ఒకటి రోడ్డు రవాణా, రెండు రైలు రవాణా, మూడు జల రవాణా, నాలుగు వాయు రవాణా.
భారతదేశంలో దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితమే రోడ్లు ఉన్నట్లు ఏ నాగరికత వల్ల తెలుస్తుంది? మొహంజాదారో నాగరికత వల్ల. చంద్రగుప్త మౌర్యుడు మొఘల్ సామ్రాజ్య విస్తరణలో ఎన్ని సంవత్సరాల క్రితమే తన రాజ్యంలో రోడ్ల నిర్మాణాన్ని చేపట్టినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి? మూడు వందల సంవత్సరాల క్రితమే. ప్రస్తుతం భారతదేశం మూడు పాయింట్ నాలుగు మిలియన్ల కిలోమీటర్ల రోడ్లతో ప్రపంచంలోనే ఎన్నో స్థానం ఆక్రమించింది? రెండవ స్థానం. మొదటి స్థానం అమెరికా. భారతదేశంలో రోడ్డు రవాణా ద్వారా ఎంత శాతం ప్రయాణికుల రవాణా జరుగుతున్నది? ఎనభై ఐదు శాతం. భారతదేశంలో రోడ్డు రవాణా ద్వారా ఎంత శాతం సరుకుల రవాణా జరుగుతున్నది? అరవై ఐదు శాతం. Nagpur plan for road development పంతొమ్మిది వందల నలభై నాలుగు యాభై నాలుగు వారు రోడ్లను ఎన్ని రకాలుగా విభజించారు? అవి ఏవి? నాలుగు రకాలు. అవి: ఒకటి జాతీయ రహదారులు, రెండు రాష్ట్ర రహదారులు, మూడు జిల్లా రహదారులు, నాలుగు గ్రామీణ రహదారులు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశంలోని వివిధ రాష్ట్రాల రాజధానులను, ప్రధాన పట్టణాలను, నౌకా కేంద్రాలను, పారిశ్రామిక పట్టణాలను కలుపుతూ నిర్మించబడిన పొడవైన రహదారులు జాతీయ రహదారులు. మన దేశంలో జాతీయ రహదారులు మొత్తం ఎన్ని కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉన్నాయి? అరవై ఐదు వేల కిలోమీటర్లు. జాతీయ రహదారుల నిర్వహణ ఎవరి పర్యవేక్షణలో ఉంటాయి? నేషనల్ హైవే అథారిటీ ఇండియా వారి. మన దేశంలో ఎన్ని జాతీయ రహదారులు ఉన్నాయి? రెండు వందల ఇరవై ఎనిమిది. జాతీయ రహదారులలో అతి పొడవైనది ఏడవ నంబరు. మొత్తం రోడ్డు రవాణాలో జాతీయ రహదారులు ఎంత శాతం ఆక్రమించి ఉన్నాయి? రెండు శాతం. రాష్ట్రంలో ఉన్న ప్రధాన పట్టణాలతో పాటు జిల్లాలను కూడా కలిపే రహదారులు రాష్ట్ర రహదారులు. రాష్ట్ర రహదారుల నిర్వహణ ఎవరి ఆధ్వర్యంలో ఉంటాయి? రాష్ట్ర ప్రభుత్వ రోడ్లు భవనాల శాఖ వారి. జిల్లాలోని ప్రధాన పట్టణాలను, జిల్లా రాజధానులను, పెద్ద పెద్ద గ్రామాలను పట్టణాలతో కలిపే రహదారులు జిల్లా రహదారులు. జిల్లా రహదారులు ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించబడతాయి? జిల్లా పరిషత్ల. గ్రామీణ ప్రాంతాలను జిల్లా రహదారులతో కలిపే రహదారులు గ్రామీణ రహదారులు.
గ్రామీణ రహదారులు ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించబడతాయి? స్థానిక సంస్థల. సరిహద్దు రహదారులు ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి? సరిహద్దు రహదారుల సంస్థ. కేంద్ర ప్రభుత్వం దేశంలోని నాలుగు ముఖ్య నగరాలను అంటే ఢిల్లీ, ముంబాయి, చెన్నై, కోల్కత్తాను కలుపుతూ ఏ పథకాన్ని ప్రవేశపెట్టింది? స్వర్ణ చతుర్భుజి రహదారి పథకం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మన దేశం ప్రస్తుతం ఎన్ని కిలోమీటర్ల రోడ్డు రవాణా వ్యవస్థ కలిగి ఉన్నది? మూడు పాయింట్ నాలుగు మిలియన్ కిలోమీటర్లు. మన దేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి సంవత్సరంలో రోడ్ల సాంద్రత ప్రతి వంద కిలోమీటర్లకు ఎన్ని కిలోమీటర్లు ఉంది? పన్నెండు కిలోమీటర్లు. మన దేశంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో రోడ్లు సాంద్రత ప్రతి వంద కిలోమీటర్లకు ఎన్ని కిలోమీటర్లు ఉంది? అరవై మూడు కిలోమీటర్లు. ప్రస్తుత దేశ సరాసరి రోడ్ల సాంద్రత డాష్గా ఉంది. నలభై రెండు పాయింట్ రెండు ఎనిమిది. రహదారులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం మహారాష్ట్ర. దేని ప్రకారం భారత రైలు రవాణా వ్యవస్థ ప్రపంచంలో అత్యధిక పొడవైన రద్దీ అయిన రైలు రవాణాగా గుర్తించబడినది? విజ్ఞాన సర్వస్వం ఎన్సైక్లోపీడియా ప్రకారం. ప్రస్తుతం దేశంలో రైలు రవాణా ద్వారా ఎంతమంది ప్రయాణికులను రవాణా చేయగలుగుతుంది? పద్దెనిమిది మిలియన్ల మందిని. ప్రస్తుతం దేశంలో రైలు రవాణా ద్వారా ఎన్ని టన్నుల సరుకులను రవాణా చేయగలుగుతుంది? పద్నాలుగు మిలియన్ల టన్నులు. మన దేశంలో మొదటి రైలు మార్గాన్ని ముంబాయి నుండి తానా అంటే కళ్యాణి ముప్పై ఐదు కిలోమీటర్లు రైలు మార్గాన్ని ఏ సంవత్సరంలో నిర్మించారు? పద్దెనిమిది వందల యాభై మూడు సంవత్సరంలో. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి సంవత్సరం నాటికి ఏ ప్రముఖ ఓడరేవు పట్టణాలను రైలు మార్గాలతో కలిపారు? ముంబాయి, కోల్కతా, చెన్నై. ప్రస్తుతం ఆసియా ఖండంలో రైలు రవాణా వ్యవస్థలో మన దేశ స్థానం మొదటి స్థానం. ప్రస్తుతం ప్రపంచంలో రైలు రవాణా వ్యవస్థలో మన దేశ స్థానం నాలుగవ స్థానం.
భారత రైల్వే ఇయర్ బుక్ రెండు వేల ఆరు ప్రకారం రెండు వేల ఎనిమిదవ సంవత్సరానికి మన దేశం ఎన్ని రైల్వే స్టేషన్లు కలిగి ఉంది? ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది. భారత రైల్వే ఇయర్ బుక్ రెండు వేల ఆరు ప్రకారం రెండు వేల ఎనిమిదవ సంవత్సరంకు మన దేశం ఎన్ని కిలోమీటర్ల బ్రాడ్ గేజ్ మార్గం కలిగి ఉంది? నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల పంతొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు కిలోమీటర్లు. భారత రైల్వే ఇయర్ బుక్ రెండు వేల ఆరు ప్రకారం రెండు వేల ఎనిమిదవ సంవత్సరంకి మన దేశం ఎన్ని కిలోమీటర్ల మీటర్ గేజీ మార్గం కలిగి ఉంది? పదివేల ఆరు వందల ఇరవై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కిలోమీటర్లు. భారత రైల్వే ఇయర్ బుక్ రెండు వేల ఆరు ప్రకారం రెండు వేల ఎనిమిదవ సంవత్సరంకి మన దేశం ఎన్ని కిలోమీటర్ల నేరో గేజీ వ్యవస్థ కలిగి ఉన్నది? రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు కిలోమీటర్లు. రైలు పట్టాల మధ్య దూరాన్ని బట్టి రైలు మార్గాలు ఎన్ని? అవి ఏవి? మూడు. అవి ఒకటి బ్రాడ్ గేజీ ఒకటి పాయింట్ ఆరు ఏడు మీటర్ల వెడల్పు లేదా పదహారు వందల డెబ్బై ఆరు మిల్లీమీటర్లు. రెండు మీటర్ గేజీ ఒక మీటరు లేదా వెయ్యి మిల్లీమీటర్లు. మూడు నేరో గేజీ సున్నా పాయింట్ ఏడు ఆరు రెండు మీటర్లు లేదా డెబ్బై ఆరు పాయింట్ రెండు సెంటీమీటర్లు లేదా ఏడు వందల అరవై రెండు మిల్లీమీటర్లు మరియు సున్నా పాయింట్ ఆరు ఒకటి సున్నా మీటర్లు లేదా అరవై ఒకటి పాయింట్ సున్నా సున్నా సెంటీమీటర్లు లేదా ఆరు వందల పది మిల్లీమీటర్ల వెడల్పు. రైలు రవాణా ద్వారా మన దేశంలో భారత రైలు బుక్ రెండు వేల ఆరు సంవత్సరం ప్రకారం సంవత్సరంనకు ఎంతమంది ప్రయాణికులను రవాణా చేయగలిగే స్థితికి చేరుకున్నది? పద్దెనిమిది మిలియన్ల ప్రయాణికులను. రైలు రవాణా ద్వారా మన దేశంలో భారత రైల్ బుక్ రెండు వేల ఆరు సంవత్సరం ప్రకారం సంవత్సరమునకు ఎన్ని టన్నుల సరుకులు రవాణా చేయగలిగే స్థితికి చేరుకున్నది? పద్నాలుగు మిలియన్ టన్నులు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి. పరిపాలనా సౌలభ్యం కోసం భారత రైలు వ్యవస్థను ఎన్ని మండలాలుగా విభజించడం జరిగింది? పదహారు మండలాలు. మొదట ఐదు మండలాలుగా, తర్వాత తొమ్మిది మండలాలుగా, తర్వాత రెండు వేల మూడులో పదహారు మండలాలుగా విభజించడం జరిగింది. ప్రస్తుత భారతీయ రైల్వే జోన్లు పదహారు. వాటి ప్రధాన కేంద్రాలు: ఒకటి మధ్య రైలు మండలం ముంబాయి, రెండు తూర్పు రైల్వే మండలం కోల్కత్తా, మూడు ఉత్తర రైలు మండలం ఢిల్లీ, నాలుగు దక్షిణ రైలు మండలం చెన్నై, ఐదు పశ్చిమ రైలు మండలం ముంబాయి, ఆరు ఆగ్నేయ రైలు మండలం కోల్కత్తా, ఏడు ఈశాన్య సరిహద్దు రైలు మండలం గౌహతి, ఎనిమిది ఈశాన్య రైలు మండలం గోరఖ్పూర్, తొమ్మిది దక్షిణ మధ్య రైలు మండలం సికింద్రాబాద్, పది తూర్పు మధ్య రైలు మండలం హాజీపూర్, పదకొండు వాయువ్య రైలు మండలం జైపూర్, పన్నెండు తూర్పు కోస్తా రైలు మండలం భువనేశ్వర్, పదమూడు ఉత్తర మధ్య రైలు మండలం అలహాబాద్, పద్నాలుగు పశ్చిమ మధ్య రైల్వే మండలం జబల్పూర్, పదిహేను నైరుతి రైలు మండలం హుబ్లీ బెంగళూరు, పదహారు ఆగ్నేయ మధ్య రైలు మండలం బిలాస్పూర్. దేశంలోనే పొడవైన రైలు మండలంగా గుర్తింపు పొందిన రైలు మండలం ఏది? మధ్య రైలు మండలం ముంబాయి. మధ్య రైలు మండలం ఏ సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది? పంతొమ్మిది వందల యాభై ఒకటి. ముంబాయి ఛత్రపతి శివాజీ టెర్మినల్ కేంద్రంగా తన కార్యకలాపాలను నిర్వహిస్తున్న రైలు మండలం మధ్య రైలు మండలం ముంబాయి. పూర్వం విక్టోరియా టెర్మినల్ కేంద్రంగా తన కార్యకలాపాలను నిర్వహించిన రైలు మండలం మధ్య రైలు మండలం ముంబాయి. మధ్య రైలు మండలం ప్రధానంగా ఏ రాష్ట్రంలో సేవలందిస్తుంది? మహారాష్ట్ర. కోల్కత్తా ప్రధాన కేంద్రంగా పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో ఏర్పాటు కాబడిన రైలు మండలం తూర్పు రైల్వే మండలం కోల్కత్తా. తూర్పు రైల్వే మండలం ప్రధానంగా ఏ రాష్ట్రంలో సేవలందిస్తుంది? పశ్చిమ బెంగాల్. ఢిల్లీని ప్రధాన కేంద్రంగా చేసుకుని పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో ఏర్పాటు గావించబడిన రైలు మండలం ఉత్తర రైలు మండలం ఢిల్లీ. చెన్నై ప్రధాన కేంద్రంగా పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన రైలు మండలం దక్షిణ రైలు మండలం చెన్నై.
దక్షిణ రైలు మండలం ప్రధానంగా ఏ రాష్ట్రాలకు సేవలు అందిస్తూ ఉంది? తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక. ముంబై చర్చిగేటు ప్రధాన కేంద్రంగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఏర్పాటు కాబడిన రైలు మండలం పశ్చిమ రైలు మండలం ముంబై. పశ్చిమ రైలు మండలం ద్వారా సేవలు పొందుతున్న రాష్ట్రాలు మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్. కోల్కత్తా ప్రధాన కేంద్రంగా పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో ఏర్పాటు చేసిన రైలు మండలం ఆగ్నేయ రైలు మండలం కోల్కత్తా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆగ్నేయ రైలు మండలం కింద సేవలు పొందుతున్న రాష్ట్రాలు నైరుతి పశ్చిమ బెంగాల్, జార్ఖండ్. గౌహతి పట్టణంలోని మాలిగాం పట్టణం ప్రధాన కేంద్రంగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో ఏర్పాటు చేసిన రైలు మండలం ఈశాన్య సరిహద్దు రైలు మండలం గౌహతి. ఈశాన్య సరిహద్దు రైలు మండలం ద్వారా సేవలు పొందుతున్న ఈశాన్య రాష్ట్రాలు అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, త్రిపుర, మిజోరాం. గోరఖ్పూర్ పట్టణం ప్రధాన కేంద్రంగా పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన రైలు మండలం ఈశాన్య రైలు మండలం గోరఖ్పూర్. ఈశాన్య రైలు మండలం ద్వారా సేవలు పొందుతున్న ప్రాంతాలు ఉత్తరప్రదేశ్, ఉత్తరాంచల్, బీహార్. సికింద్రాబాద్ కేంద్రంగా పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన రైలు మండలం దక్షిణ మధ్య రైలు మండలం సికింద్రాబాద్. దక్షిణ మధ్య రైలు మండలం ద్వారా ఏ రాష్ట్రాలకు సేవలు అందుతున్నాయి? ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక. బీహార్లోని హాజీపూర్ పట్టణం కేంద్రంగా పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన రైలు మండలం తూర్పు మధ్య రైలు మండలం హాజీపూర్. మధ్య రైలు మండలం ద్వారా పొందుతున్న రాష్ట్రాలు బీహార్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా. జైపూర్ పట్టణం ప్రధాన కేంద్రంగా రెండు వేల రెండవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన రైలు మండలం వాయువ్య రైలు మండలం జైపూర్. వాయువ్య రైలు మండలం ప్రధానంగా ఏ రాష్ట్రానికి సేవలు అందిస్తూ ఉన్నది? రాజస్థాన్. భువనేశ్వర్ పట్టణం కేంద్రంగా రెండు వేల మూడవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన రైలు మండలం తూర్పు కోస్తా రైలు మండలం భువనేశ్వర్.
తూర్పు కోస్తా రైలు మండలం ద్వారా ఏ రాష్ట్రాలు సేవలు పొందుతున్నాయి? ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్. జబల్పూర్ పట్టణం కేంద్రంగా రెండు వేల రెండవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన రైలు మండలం పశ్చిమ మధ్య రైలు మండలం జబల్పూర్. పశ్చిమ మధ్య రైలు మండలం ద్వారా సేవలు పొందుతున్న రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. హుబ్లీ పట్టణం కేంద్రంగా రెండు వేల మూడవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన రైలు మండలం నైరుతి రైలు మండలం హుబ్లీ. నైరుతి రైలు మండలం ద్వారా సేవలు పొందుతున్న రాష్ట్రాలు కర్ణాటక, గోవా, ఆంధ్రప్రదేశ్. బిలాస్పూర్ పట్టణం కేంద్రంగా రెండు వేల మూడవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన రైలు మండలం ఆగ్నేయ మధ్య రైలు మండలం బిలాస్పూర్. ఆగ్నేయ మధ్య రైలు మండలం ద్వారా సేవలు పొందుతున్న ప్రాంతాలు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర. కొంకన్ రైలు వ్యవస్థను ఎక్కడి నుండి ఎక్కడి వరకు నిర్మించారు? మహారాష్ట్రలోని రోహా నుండి కర్ణాటక రాష్ట్రంలోని మంగుళూరు వరకు. కొంకన్ రైలు మార్గంలో ఎన్ని నదులను, ఎన్ని బ్రిడ్జిలను, ఎన్ని సొరంగ మార్గాలతో ప్రత్యేక రైలు మార్గంగా గుర్తింపు పొందింది? నూట నలభై ఆరు నదులు, రెండు వేల బ్రిడ్జిలు, డెబ్బై మూడు సొరంగ మార్గాలతో. ఉత్తర భారతదేశంలో ఎక్కువ రైలు మార్గ సాంద్రత కలిగి ఉన్న ప్రాంతం గంగా మైదానం. రాష్ట్రాల పరంగా ఎక్కువ రైలు మార్గ సాంద్రత కలిగి ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. మన దేశంలో వాయు మార్గాలు ఎప్పుడు జాతీయం చేయబడినవి? పంతొమ్మిది వందల యాభై మూడు. మన దేశంలోని వాయు రవాణా ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది? కేంద్ర ప్రభుత్వం మరియు ప్రైవేటు సంస్థల భాగస్వామ్యంతోనూ. ప్రభుత్వ సంస్థలోని వాయు రవాణా ఎన్ని భాగాలుగా విభజింపబడింది? రెండు భాగాలుగా. అవి ఒకటి ఎయిర్ ఇండియా, రెండు ఇండియన్ ఎయిర్లైన్స్. అంతర్జాతీయ సర్వీసులను నడుపుతున్న ప్రభుత్వ వాయు రవాణా సంస్థ ఏది? Air India. దేశీయ సర్వీసులను నడుపుతున్న ప్రభుత్వ వాయు రవాణా సంస్థ ఏది? Indian airlines. Friends, video నచ్చితే అందరికీ షేర్ చేయండి. వాయుదూత్ సర్వీసులను చిన్న చిన్న పట్టణాల సౌకర్యార్థం ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? పంతొమ్మిది వందల ఎనభై ఒకటి.
మొదట మన దేశంలో ఎన్ని అంతర్జాతీయ విమానాశ్రయాలను ఏర్పాటు చేశారు? నాలుగు. అవి ఒకటి ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం, దీనినే పాలం విమానాశ్రయం అని కూడా అంటారు, న్యూఢిల్లీ. రెండు ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయం, దీనిని శాంతాక్రజ్ విమానాశ్రయం అంటారు, ముంబాయి. మూడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అంతర్జాతీయ విమానాశ్రయం, దీనిని డమ్ డమ్ విమానాశ్రయం అంటారు, కోల్కతా. నాలుగు చెన్నై అంతర్జాతీయ విమానాశ్రయం, దీనిని మీనంబాకం విమానాశ్రయం అంటారు, చెన్నై. వాయు రవాణా విస్తరణలో భాగంగా దేశవ్యాప్తంగా కొత్తగా ఎన్ని అంతర్జాతీయ విమానాశ్రయాలను ఏర్పాటు చేయడం జరిగింది? ఎనిమిది. అవి ఒకటి అమృత్సర్, రెండు గౌహతి, మూడు అహ్మదాబాద్, నాలుగు హైదరాబాద్, ఐదు వాస్కోడాగామా, ఆరు బెంగళూరు, ఏడు కొచ్చిన్, ఎనిమిది తిరువనంతపురం. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని హైదరాబాదులో ఏ సంవత్సరం నిర్మించి వాడుకలోనికి తీసుకొని రాబడింది? రెండు వేల ఏడు. జల రవాణా ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి ఒకటి అంతఃస్థలీయ జలమార్గాలు, ఇన్లాండ్ వాటర్వేస్, రెండు సముద్ర జలమార్గాలు, సీ వాటర్వేస్. ఓడరేవులు ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి ఒకటి సహజ ఓడరేవులు, రెండు కృత్రిమ ఓడరేవులు. మన దేశంలో ఎన్ని కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది? ఏడు వేల ఐదు వందల పదిహేడు కిలోమీటర్లు. మన దేశ ప్రధాన భూభాగానికి ఎన్ని కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది? ఆరు వేల వంద కిలోమీటర్లు. మన దేశ ఓడరేవులు ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి ఒకటి పశ్చిమ తీర ఓడరేవులు, రెండు తూర్పు తీర ఓడరేవులు. పశ్చిమ తీరంలో ఉన్న సహజమైన ఓడరేవు ముంబాయి ఓడరేవు. ముంబాయి ఓడరేవు పరిధి ఎంతవరకు విస్తరించి ఉంది? ఆంధ్రప్రదేశ్ పశ్చిమం నుండి ఉత్తరప్రదేశ్ వరకు. దేశంలోనే అతి రద్దీ అయిన ఓడరేవు ముంబాయి ఓడరేవు. మొత్తం ఓడరేవుల రవాణాలో ఎన్నో వంతు ముంబాయి ఓడరేవు నుండి జరుగుతుంది? ఐదవ వంతు. మన దేశంలోని లోతైన సురక్షితమైన సహజ ఓడరేవు విశాఖపట్నం ఓడరేవు.
ఆంధ్రప్రదేశ్ ఉత్తర తీరంలో ఉన్న విశాఖపట్నం ఓడరేవు నుండి ఏ దేశాలకు ముడి ఇనుము ఎగుమతి చేయబడుతుంది? జపాన్, ఐరోపా దేశాలకు. భారతదేశంలో నదీ ఆధారిత ఓడరేవు కోల్కత్తా ఓడరేవు. కోల్కత్తా ఓడరేవు బంగాళాఖాతానికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఎడమవైపు హుగ్లీ నది ముఖద్వారం వద్ద ఉంది? నూట ఇరవై కిలోమీటర్లు. కృత్రిమ ఓడరేవులలో అతి పెద్దది చెన్నై ఓడరేవు. రవాణా వ్యవస్థలో దేశంలోనే రెండవ స్థానం ఆక్రమించిన ఓడరేవు చెన్నై ఓడరేవు. కాండ్ల ఓడరేవు ఏ రాష్ట్రంలో ఉంది? గుజరాత్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.